M NEWS కి స్వాగతం. AP CM జగన్ మాటలన్నీ నీటి మూటలే అంటూ గుంటూరు జిల్లా తెలుగు యువత అధ్యక్షులు రావిపాటి సాయికృష్ణ ఆధ్వర్యంలో తెలుగు యువత నేతలతో కలిసి నీటి మూటలను పగలగొట్టి వినూత్నంగా నిరసన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో జాబ్ క్యాలెండర్, మెగా డీఎస్సీ ఖాళీ పోస్టులు భర్తీ, యువతకు ఉద్యోగోపాధి అవకాశ కల్పనపైన ముఖ్యమంత్రి జగన్ మాటలన్నీ నీటి మూటలే అని కళ్లకు కట్టినట్లు చూపుతూ రెండు పాయింట్ మూడు సున్నా లక్షల ఉద్యోగాలు ఉన్నాయని చెప్పి భర్తీ చేయకుండా నిరుద్యోగ రేట్లో ఆంధ్రప్రదేశ్ ను దేశంలో నెంబర్ వన్ స్థానంలో జగన్ ప్రభుత్వ హయాంలో నిలిపారని గుంటూరు జిల్లా తెలుగు యువత అధ్యక్షులు రావిపాటి సాయికృష్ణ ఆధ్వర్యంలో గుంటూరులోని లాడ్జి సెంటర్లో జగన్ మాటలన్నీ నీటి మూటలని వ్రాసి ఉన్న నీటి మూటలను తలపైన పెట్టుకుని వినూత్న రీతిలో నిరసన ప్రదర్శన నిర్వహించిన అనంతరం జగన్ మీ నీటి మూటల లాంటి మాటలు మాకు వద్దు అంటూ రెండు వేల ఇరవై నాలుగులో యువజన విద్యార్థులకు ఇంటికి పంపేందుకు సిద్ధమయ్యిందని, జగన్ మాటలు అయినా నీటి మూటలను తిరిగి ఇచ్చేస్తున్నామని లాడ్జీ పగలగొట్టారు. సీఎం డౌన్ డౌన్ నినాదాలు చేశారు. రాష్ట్ర తెలుగు యువత ఉపాధ్యక్షులు షేక్ ఫిరోజ్ మాట్లాడుతూ S C, S T, B C, minority, Kapu, బ్రాహ్మణ కార్పొరేషన్ల ద్వారా యువతకు సబ్సిడీ, బ్యాంకు రుణాలతో తెలుగుదేశం పార్టీ స్వయం ఉపాధి కల్పిస్తే జగన్ వాటిని రద్దు చేసి నిరుద్యోగుల పొట్టకొట్టారని దుయ్యబట్టారు. ఈ కార్యక్రమంలో జిల్లా తెలుగు యువత ప్రధాన కార్యదర్శి షేక్ నాగుల్ మీరాబాబు, తెలుగు యువత నాయకులు గుత్తికొండ కిరణ్ యాదవ్, సింగ్ గోపి, షేక్ షూకుర్, మన్నెం శ్రీనివాస్, వేమ విజయ్, కాంతా పఠాన్, అతావుల్లా ఖాన్, మాచవరపు దాసు, షేక్ ఇమ్రాన్, కోలా మల్లికార్జున తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర తెలుగుదేశం పార్టీ పిలుపులో భాగంగా నిరుద్యోగుల పక్షాన పోరాటంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గత ప్రభుత్వ హయాంలో is of doing లో నెంబర్ వన్ స్థానంలో ఉంటే ఈ ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు నిరుద్యోగ రేటులో ప్రథమ స్థానంలో తీసుకెళ్లారు. అధికారంలోకి రాగానే జాబ్ క్యాలెండర్ ఇస్తాను, ప్రతి ఏటా జనవరికి మెగా డిఎస్సీలు ఇస్తాను, అలాగే ప్రత్యేక హోదా తీసుకొస్తాను, మద్యపాన నిషేధం చేస్తాను, పోలవరం పూర్తి చేస్తాను, సిపిఎస్ రద్దు చేస్తాను అని వివిధ రూపాల్లో నోటికి ఏదొస్తే అది హామీలు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత నాలుగే నాలుగున్నరేళ్ళు గడుస్తున్నా ఇప్పటికి కూడా ఆ హామీలన్నీ గాలికి వదిలేసి ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు యువతను మోసం చేశారు. గత ప్రభుత్వ హయాంలో ముప్పై ఐదు లక్షల కోట్ల రూపాయల ఎంఓయూలు కుదుర్చుకొని పదిహేను లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు ఆకర్షించి ఐదు పాయింట్ ఏడు లక్షల ఉద్యోగ ఉపాధి అవకాశాలు చంద్రబాబు నాయుడు గారు కల్పించారు. సాక్షాత్తు వైసీపీ పార్టీకి సంబంధించిన దివంగత నేత మేకపాటి గౌతమ్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా చెప్పారు, టీడీపీ ప్రభుత్వ హయాంలో ఐదు లక్షల ఏడు వేల ఉద్యోగాలు ఇచ్చారని చెప్పి. అలాగే గడిచిన నాలుగున్నరేళ్ల కాలంలో ఈ ప్రభుత్వం ఉన్న పరిశ్రమల్లో పెట్టుబడులు తరివేసి కమిషన్ల కోసం కక్కుర్తిపడి ముప్పై ఐదు లక్షల కోట్ల రూపాయల ఎంఓయూలు కుదుర్చుకొని పదిహేను లక్షల పెట్టుబడులు ఆకర్షించే తద్వారా తద్వారా ముప్పై నాలుగు లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు దొరికి వాటి ఆ ఉద్యోగ ఉపాధి అవకాశాలు గండికొట్టి ఈ ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిరుద్యోగ రాష్ట్రంగా తీర్చిదిద్ది ఈరోజు నిరుద్యోగుల్ని మానసిక వేదన గురి చేసి చచ్చిపోయే విధంగా చేస్తున్నారు.
దాంట్లో ఫస్ట్ లిస్ట్ లో ఉంది మూడు వందల యాభై ఆరు మంది ఉంది పేరు. నా పేరు
సాక్షాత్ పార్లమెంట్ లో కేంద్ర మంత్రి గారే గత నాలుగున్నరేళ్ల కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇరవై ఒకటి వేల ఐదు వందల మంది ఆత్మహత్యలు చేసుకుంటే అందులో నిరుద్యోగులు పదమూడు ఒక వెయ్యి మూడు వందల నలభై ఐదు మంది చేసుకుంటే మిగతా వాళ్ళు ఉద్యోగాలు రాక గంజాయికి మత్తుకి బానిసలైపోయి ఆత్మహత్యలు చేసుకున్నారు.
ఎన్నో తారీఖు అప్లై చేసి పేరు ఉందో చూద్దాం.
అలాగే కిడ్నీలు లివర్లు చెడిపోయి ఈ కల్తీ మద్యం ఏదైతే మద్యపాన నిషేధ హామీ ఇస్తానన్నాడో ఆ హామీ గాలికి వదిలేయడం వల్ల కిడ్నీలు లివర్లు చెడిపోయి చచ్చిపోయిన వాళ్ళ సంఖ్య కోకోలేదు, లెక్కలో లెక్కలేనంత.
డిసెంబర్ ట్వంటీ December twenty ముందు ముందు
మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు రెండు సార్లు డిఎస్సీ పెట్టి పద్దెనిమిది వేల టీచర్ పోస్టులు భర్తీ చేస్తే ప్రతి ఏటా మెగా డిఎస్సీ పెడతానని చెప్పి ఈ ముఖ్యమంత్రి ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ లో ఒక ఉద్యోగం టీచర్ ఉద్యోగం భర్తీ చేయలేని పరిస్థితి ఇలా చూస్తా ఉన్నాం.
డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ ముందు అప్లై చేసిన వాళ్ళు
అట్లాగే ప్రతి ఏటా ఆరు వేల ఐదు వందల పోలీసు ఉద్యోగాలు భర్తీ చేస్తానన్నారు, అది కూడా ఇంతవరకు లేదు. అట్లాగే అధికారంలోకి వచ్చాక ప్రభుత్వం చేసే ప్రభుత్వ వర్క్స్ అయితే ఉంటాయో వాటిల్లో నిరుద్యోగ యువతకు కాంట్రాక్టర్లుగా తీర్చిదిద్దుతాను, వాళ్ళకు వర్క్స్ ఇస్తాను, అలాట్ చేస్తానన్నాడు, అది కూడా గాలికి వదిలేశాడు.
రెవెన్యూ వెరిఫికేషన్ అయిపోయిందా? రెవెన్యూ వెరిఫికేషన్ అయిపోయింది. లింక్ ఒకటి ఇచ్చారు. ఆ లింక్ క్లిక్ చేసి ఆధార్ కార్డు నెంబర్ కొడితే మీ పేరు మీద ఎదురుతా ఉందా ఎదురుతా
ఈ విధంగా చేసిన ప్రతి హామీ, ఇచ్చిన ప్రతి హామీ నీటి మూటలు అయిపోయిన సామెతగా మారిపోయిందని తెలియజేస్తూ గుంటూరు జిల్లా తెలుగు యువత ఆధ్వర్యంలో ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి కళ్లు తెరిపియాల ప్యాలెస్ లో ముఖ్యమంత్రికి అని చెప్పి ఈ విధంగా నీటి మూటలు పగలగొట్టి జగన్ హామీలని నీటి మూటలని తెలియజేస్తున్నాం.
నో రిజల్ట్స్ అని వచ్చిందా?
వెంటనే రాష్ట్రంలో ఖాళీ పోస్టుల్ని కనీసం ఈ మూడు నెలలైనా యుద్ధ ప్రాతిపదికన భర్తీ చేసి విశ్వసనీయత కాపాడుకోవాలా. అట్లాగే నలభై రెండేళ్ల వయోపరిమితి నలభై నాలుగు పెంచాలా గ్రూప్ వన్ గ్రూప్ అభ్యర్థులకు, ఎందుకంటే మీరు చేసిన నోటిఫికేషన్ జాప్యం వల్ల వాళ్ళు వయోపరిమితి కోల్పోయారు కాబట్టి.
ఏం లేదా నీ పేరు మీద?
కాబట్టి వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ముఖ్యమంత్రి నిద్ర లేకపోతే ఈ విధంగా వినూత్న కార్యక్రమాలతో ఎన్నికల వరకు ముఖ్యమంత్రి చేసిన ప్రజా వ్యతిరేక మోసపూరిత నిరుద్యోగ మోసపూరిత విధానాన్ని ప్రజాక్షేత్రంలో రోజుకో రీతిలో వినూత్న రీతిలో ఎండగడతాం, ప్రజాక్షేత్రంలో దోషిగా నిలబెడతాం.
ఎందుకు లోగో తీసేయి. ఏం కనపడుతుందా నాకు? టీవీ మాత్రం బాగా
రెండు వేల ఇరవై నాలుగుకి జగన్ బాయ్ బాయ్ చెప్తూ నిరుద్యోగులంతా ఏ విధంగా అయితే బటన్ నొక్కి కాలయాపన చేస్తున్నావో అదే బటన్ తో నిరుద్యోగ నిరుద్యోగులకు నిన్ను ఓటు అనే బటన్ నొక్కి నిన్ను ఇంటికి సాగనంపుతారు. ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా. ఈరోజు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ పిలుపులో భాగంగా ఏదైతే గడిచిన నాలుగున్నర సంవత్సరాలుగా రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాటలు, హామీలు అన్ని నీటి మూటలే అని తెలియజేస్తూ గుంటూరు జిల్లా తెలుగు యువత ఆధ్వర్యంలో ఈ రోజు ఈ వినూత్న కార్యక్రమానికి నిర్వహించడం జరుగుతా ఉంది. మా ప్రధాన డిమాండ్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రత్యేక హోదా తీసుకొస్తా, ఉద్యోగాల విప్లవం తీసుకొస్తా, రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు భర్తీ చేస్తా, ప్రతి ఏటా మెగా డిఎస్సీ పెడతా, ప్రత్యేక హోదా తీసుకొస్తా, పోలవరం పూర్తి చేస్తా, సిపిఎస్ రద్దు చేస్తా, అలా రకరకాల హామీలతో నోటికి ఏదొస్తే ఆ హామీ మాట్లాడి రాష్ట్ర ప్రజానికాన్ని, యువత విద్యార్థి లోకాన్ని మోసం చేసే తీరును ఖండిస్తున్నాం. అలాగే గత ప్రభుత్వ హయాంలో ముప్పై ఐదు లక్షల కోట్ల రూపాయల ఎంఓయూలు కుదుర్చుకొని పదిహేడు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు ఆకర్షించి నిరుద్యోగ యువతకు ఐదు పాయింట్ ఏడు లక్షల ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తే గత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకా రావాల్సిన ఉద్యోగాలు పదిహేడు లక్షల కోట్ల రూపాయల ఎంఓయూలు ఏదైతే ఆ పెట్టుబడులు ఓకే చేశారో ముప్పై నాలుగు లక్షల మంది నిరుద్యోగుల ఉద్యోగ ఉపాధి అవకాశాలకు గండికొట్టి జగన్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏమీ తెలియనట్టు, ఏమీ పట్టనట్టు ఈరోజు ఆంధ్రప్రదేశ్ లో పెద్ద ఎత్తున యువత విద్యార్థులు కానీ మోసం చేసి ఈరోజు ఉద్యోగాలు అడుగుతుంటే ఆటలాడిస్తామని ఈ విధంగా యువతను మోసం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. సాక్షాత్ వైసీపీ పార్టీకి సంబంధించిన దివంగత నేత ఏదైతే గౌతమ్ రెడ్డి గారు చెప్పారు అసెంబ్లీ సాక్షిగా, గత ప్రభుత్వ హయాంలో చంద్రబాబు నాయుడు గారు ఐదు పాయింట్ ఏడు లక్షల ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించారు. అట్లాగే ఈ గడిచిన నాలుగున్నర ఏళ్ల కాలంలో మత్తుకి బానిసలే కానివ్వండి, ఉద్యోగాలు లేక కానివ్వండి, ఇరవై ఒకటి వేల మంది ఆత్మహత్యలు చేసిన ఆంధ్రప్రదేశ్ అని చెప్పి కేంద్ర మంత్రి గారు స్వయాన పార్లమెంట్ లో చెప్పినప్పటికీ ఇవన్నీ బుకాయింపులు చేస్తూ ఈరోజు నిరుద్యోగులు పక్కన ఉద్యోగాలు లేక చచ్చిపోతున్నారు. గంజాయికి మత్తుకి బానిసలైపోయి ఆంధ్రప్రదేశ్ లో పదివేల ఎకరాల్లో గంజాయి పంట నాశనం చేశామని సాక్షాత్ డీజీపీ గారు చెప్పారు. అంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ లో గంజాయికి, కొకైన్లకి, హెరాయిన్లకి, మత్తు మాదక ద్రవ్యాలకి కేర్ ఆఫ్ అడ్రస్ గా మార్చారు ఈ ముఖ్యమంత్రి గారు. మేము చెప్తున్నాం, మీరు ఇచ్చిన హామీలన్నీ నీటి మూటలే. ఈరోజు యువతను అధికారంలోకి రాగానే ప్రభుత్వ పనులన్నింటిలో కాంట్రాక్టర్లో భాగస్వాములు చేస్తాను, యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇస్తానని చెప్పి కాంట్రాక్టర్లుగా తీర్చిదిద్దామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఈ మాటలన్నీ ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారని తెలుగు యువతగా మేము అడుగుతా ఉన్నాం. అట్లాగే చూసుకుంటా ఉంటే గడిచిన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో రెండు సార్లు మెగా డిఎస్సి నిర్వహించి పద్దెనిమిది వేల మంది టీచర్ పోస్టులు భర్తీ చేస్తే ఈ ముఖ్యమంత్రి గారు అధికారంలోకి వచ్చిన ఒకనొక ఒకగానొక డిఎస్సి కూడా పెట్టకుండా, ఒక ఉద్యోగం కూడా భర్తీ చేయకుండా ప్రతి ఏటా మెగా డిఎస్సి ఇస్తా, జాబ్ క్యాలెండర్ ఇస్తా అని చెప్పి నిరుద్యోగ యువతను మోసం చేశారు. రెండు వేల ఇరవై నాలుగు వచ్చింది అంటే ఐదేళ్లు పూర్తయినా మీరు ఈ రోజు జాబులు లేని జాబ్ క్యాలెండర్ ఒకటి ఇచ్చి ఇంతవరకు నాలుగు జాబ్ క్యాలెండర్ ఎగ్గొట్టి ఈరోజు ఆంధ్రప్రదేశ్ లో యువతను మోసం చేద్దాం అనుకుంటే తెలుగు యువత చూస్తా ఊరుకోదు. ఈ విధంగా వినూత్న కార్యక్రమాలతో మిమ్మల్ని ఎండగడతాం. వెంటనే రాష్ట్రంలో యుద్ధ ప్రాతిపదికన ఖాళీ పోస్టులు భర్తీ చేయాలి. అట్లాగే పెద్ద ఎత్తున ఏదైతే గ్రూప్ వన్ టూ నోటిఫికేషన్ ఉన్నాయో వయోపరిమితి పెంచాలని కూడా నలభై రెండు నలభై నాలుగు పెంచాలని కూడా తెలుగు యువతగా డిమాండ్ చేస్తూ ఈ ముఖ్యమంత్రిని ఎన్నికల్లోపు నువ్వు అన్యాయంగా మోసం చేశావు కాబట్టి ఈ యొక్క మోసపూరిత వైఖరిని ప్రజాక్షేత్రంలో ఎండగడతామని తెలుగు యువతగా మేము హెచ్చరిస్తాము. సిపిఎస్ రద్దు చేస్తామన్న జగన్ జాబ్ గ్యారంటీ ఇస్తామన్న జగన్ మాటలన్నీ, ఉద్యోగాలు ఇస్తామన్న జగన్ మాటలన్నీ, జగన్ మాటలన్నీ, జగన్ మాటలన్నీ, జాబ్ గ్యారంటీ ఇస్తామన్న జగన్ మాటలన్నీ, జాబ్.
జగన్ జగన్ మాటలన్నీ
జగన్ మాటలన్నీ, జగన్ మాటలన్నీ, జగన్ మాటలన్నీ, జగన్ మాటలన్నీ,
జాబ్ గ్యారంటీ ఇస్తామన్న జగన్ మాటలన్నీ, మద్యపాన నిషేధం చేస్తామన్న జగన్ మాటలన్నీ, సిపిఎస్ రద్దు చేస్తాం.
జగన్ మాటలన్నీ, జగన్ మాటలన్నీ, జగన్ మాటలన్నీ,
జాబ్ గ్యారంటీ ఇస్తామన్న జగన్ మాటలన్నీ, మద్యపాన నిషేధం చేస్తామన్న జగన్ మాటలన్నీ, సిపిఎస్ రద్దు చేస్తామన్న జగన్ జాబ్ గ్యారంటీ ఇస్తామన్న జగన్ మాటలన్నీ, ఉద్యోగాలు ఇస్తామన్న జగన్ మాటలన్నీ, జగన్ మాటలన్నీ, జగన్ మాటలన్నీ, జాబ్ గ్యారంటీ ఇస్తామన్న జగన్ మాటలన్నీ, జాబ్.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.